ఓం శ్రీ గురుభ్యో నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. seeta devi jananam. ఇక జానకీదేవి జనక మహారాజుకు భూమార్గాన సంప్రాప్తించిన తరగని ఆస్తి. మిథిలా నగరానికి యువరాణి కనుక ఆమెను మైథిలి అని, జనక మహారాజు పెట్టుకున్న ముద్దు పేరు వైదేహితో కూడా ఆవిడను సంబోధించడంతో ఆ లోకమాతకు ఎల్లలు లేని అభిమానం పెరిగిపోయిందంతటా. పశుపక్షాదులు సైతం ఆ తల్లి స్పర్శకు పులకరించి ఎంతటి క్రూర స్వభావాన్నైనా తగ్గించుకుని కాసేపు తమలోని భేదాలను మర్చిపోయి తమకు తాము మర్చిపోయి హాయిగా జీవించేవారు. ఇది చూసి దేవతలు సైతం ఆహా, భూలోకంలో జన్మించిన మానవులది అత్యంత పుణ్యఫలం, అమృతాన్ని తాగిన మా అందరి సైతం లభించని అమరత్వం ఈ హృదయ డోల వీక్షణలతో పరిపూర్ణమైంది అనుకునేవారు. మిథిలా నగరానికి వచ్చే పరదేశీయులు కూడా ఆ పూదోటలో సాగే చిలిపి నవ్వుల ఉత్సాహంతో వేసే కేరింతలు చూడడానికి ఉవ్విళ్ళు ఊరేవారు. అంతటి మృదువైన సోయగం ఆ తల్లికి సొంతమైందో అర్థం చేసుకోవచ్చు మనం. ఇంటికి కానీ రాజ్యానికి కానీ ఎల్లలు లేని సౌభాగ్యం లభించేది స్వర్ణమణిమయమైన రాజ్యప్రసాదాలతో కాదు, శత్రువులు కన్నెత్తి కూడా చూడ్డానికి కూడా భయపడే అఖండ మహాసేనలతో కాదు, అమ్మతో, అమ్మాయి రూపంలో ఉన్న అమ్మతో. ఆ అమ్మని అందరూ సీత అని పిలిచేవారు. తొలి వేకువ జామున కూసిన కోయిల కూడా ఆ సీత నామాన్ని శ్రావ్యంగా కూస్తూ ఆ సీత నామాన్ని రాముడికి తగిన వధువు ఆవిడే అని ప్రకృతి తరపున చెప్పింది. సంవత్సరాలు గడిచిపోయాయి. అయోధ్య నగరంలో యోధులు ఖడ్గరావాల్ని మెల్లిగా ప్రపంచం మొత్తం వినిపించేంతగా ప్రకంపనలు చేయటం మొదలుపెట్టారు. కేవలం తన ఉనికితో శత్రు సైన్యాలకు ముచ్చెమటలు పట్టించే తమ సైన్యం వారు అఖండ దానవ వీరులకు ఒక్కొక్కరిగా వెళ్ళి తుదముట్టించగల యోధులు, కండలు తిరిగిన మల్లయోధులు, బాణాలను పెను వర్షంలా కురిపించగల నిటారు చూపుల నాయకులు, వీరందరి మధ్యలో ఉబికి వచ్చింది మలయ మారత తేజస్సు అయిన నీలి వర్ణముతో ఆజానుబాహుడుగా భూమి మీద నారాయణ స్వరూపం. అలా ఆ రణ క్రీడ క్షేత్రంతో నడుచుకుంటూ వెళ్తుంటే మనుషులకు అదొక ఉల్లాసం కలిగింది. ప్రకృతికి పరవశం మొదలైంది. లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు ఆ క్రీడా మైదానంతో తమ వంతు బలబలాలను దర్శించుకుంటూ శాంతాదేవి ఒక పేరును గట్టిగా అరుస్తుండడంతో అక్కడి వాతావరణం మొత్తం స్తంభించింది.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రామ రామ శ్రీరామ అనే నామధ్యేయంతో పలికిన ఆ చిన్నారి ఒక్కసారిగా తన కనురెప్పల్ని సరిచేసుకుని చూసింది. అంతే, లోకరక్షకుడు, ఇక్ష్వాకు తిలకుడు, ధర్మ పరిపాల పరిపాలనాయుగంధరుడు యుద్ధ వీర నైపుణ్యాన్ని ప్రారంభించాడు ఆ తండ్రి. ఆ రాజసం, ఆ తేజం, ఆ రౌద్రం చూసి ఆశ్చర్యచకితులయ్యారు. సూర్యవంశం మొత్తం దేదీప్యమానంగా ప్రకాశించుచుండడం ప్రారంభమైంది. ఇటు రావణుడి లంకలో తెలియని అలజడి మొదలవటం, యథాస్థితిలో దిక్పాలకుల ధోరణి వెళ్ళబుచ్చుకుంటూ పిడికిలి బిగించుకొని తన కనసన్నలలో ముల్లోకాలను తన చెప్పు చేతల్లో ఉంచుకున్నాడు దశకంఠుడు. మరియు రావణ నీతిని కట్టుదిట్టు చేయడం ప్రారంభించాడు. కానీ ఏదో తెలియని సంక్షోభం ఆ దశకంఠుడికి మొదలవటంతో పాప భీతి వెంటాడడం ఆరంభిస్తుంది. శత్రు రాజ్యాలలో యుద్ధభేరి మ్రోగించుకున్న రెండు అఖండ రాజ్యాలు కళ్యాణ వేడుకకు సిద్ధమైన సుముహూర్తం దగ్గర పడే సమయంలో బ్రహ్మర్షి విశ్వామిత్రుల వారు తలపెట్టిన ఒక మహాయాగాన్ని ప్రత్యేక సమిధలుగా మారిన తాటకాది రాక్షసులను నవ యువకులు అయిన రాముడు లక్ష్మణుడి చేతిలో హతమయ్యే విధంగా విధి నిర్ణయించింది.